This is Doctor Kalyani, M D Ayurveda. Abdominal scanning reports observe చేసినప్పుడు చాలాసార్లు లివర్ ఫైండింగ్ కనుక చూసుకున్నట్లయితే fatty liver, grade one fatty liver, grade two fatty liver అనేవి మనం కామన్గా అబ్జర్వ్ చేస్తుంటామండి. అయితే ఈ ఫ్యాటీ లివర్ అంటే ఏమిటి, ఇది ఎందుకు వస్తుంది, దీన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి అనేది వీడియోలో తెలుసుకుందాము. ఫ్యాటీ లివర్ అంటే మన శరీరంలో జీవక్రియ, దాన్ని మెటబాలిజం అంటారనమాట. ఈ మెటబాలిజం అంతా కూడా లివర్ ద్వారా జరుగుతుంది. ఎప్పుడైతే ఈ మెటబాలిజం అనేది ఇంప్రాపర్గా ఉంటుందో కొవ్వు కణాలు లివర్ పైన పేరుకున్నట్లు అవుతాయన్నమాట. సో ఈ విధంగా కొవ్వు కణాలు లివర్ పైన పేరుకున్నట్లు ఉండడాన్ని మనం ఫ్యాటీ లివర్ అంటాము. ఇది ఎవరికి వస్తుంది అనేది చూస్తే అధిక బరువు ఉన్న వాళ్ళకి, అదేవిధంగా మోతాదుకు మించి ఆహారం తీసుకునే వాళ్ళకి, ఎవరికైతే బీపీ షుగర్ అనేవి కంట్రోల్గా ఉండవో వాళ్ళకి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండేటటువంటి ఆహార పదార్థాలు తీసుకునే వాళ్ళలో ఈ కండిషన్స్ చూస్తుంటామన్నమాట. అదేవిధంగా ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి, ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే శారీరక శ్రమ ఎవరైతే తక్కువగా చేస్తారో వాళ్ళలో, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్న వాళ్ళలో, ఇంకా షుగర్ కంటెంట్స్ కానీ సాల్ట్ రిచ్ డైట్ ఎక్కువగా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరిలో కూడా మనము ఈ ఫ్యాటీ లివర్ అనే కండిషన్ని అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఈ కండిషన్ని మనం ఏ విధంగా తగ్గించుకోవాలి అనేది చూస్తే ఫ్యాటీ లివర్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ అండి. దీన్ని మనము day to day activities improve చేసుకోవడం వల్ల కానీ, లేకపోతే డైట్ని చేంజ్ చేసుకోవడం వల్ల కూడా మనం ఈ కండిషన్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. అయితే దీనికి ప్రత్యేకంగా ఏ విధమైనటువంటి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు అండి. మనం ఫుడ్ ద్వారానే ఈ కండిషన్ని తగ్గించుకోవచ్చు. అయితే ఏం చేయాలి అనేది చూస్తే ముఖ్యంగా అధిక బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గాలి. అదేవిధంగా ఆహారం కూడా తగ్గించి తీసుకోవాలన్నమాట. ఎవరైతే అన్లిమిటెడ్ డైట్ తీసుకుంటారో వాళ్ళు బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. అంటే ఒక రోజులో కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ మన శరీరానికి ఎంత అవసరమవుతాయో అంతవరకే తీసుకోవాలి. అదేవిధంగా బీపీ షుగర్ కూడా కంట్రోల్లో ఉండేలాగా చూసుకోవాలి. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే ఆల్కహాల్ని తగ్గించి తీసుకోవాలి. ఇంకా మానసిక ఒత్తిడిని తగ్గించాలి, శారీరక శ్రమని పెంచాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఎక్కువగా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలు కానీ, సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే ఇంకా ఏవైతే బేకరీ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తగ్గించి తీసుకోవాలన్నమాట. అదేవిధంగా ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా మనము అవిసె గింజలు అని చెప్తుంటారండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారనమాట. సో వీటిని మనం రోజు ఆహారంలో తీసుకున్నట్లయితే మన ఫ్యాటీ లివర్ అనేది చాలా వరకు తగ్గే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. ఇవి మెటబాలిజంని మెరుగుపరిచేలాగా చేస్తాయి, జీర్ణక్రియని వేగవంతంగా చేస్తాయి, అధికంగా ఉన్నటువంటి కొవ్వుని ఈ అవిసె గింజలు కరిగేలాగా చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆ రోజువారీ ఆహారంలో ఒక పది నుంచి ఇరవై గ్రాముల వరకు ఫ్లాక్స్ సీడ్స్ ఉండేలాగా చూసుకోవాలి. మరిన్ని ఆయుర్వేద అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you.